అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. మీరు జాగ్రత్తగా గమనిస్తే ప్రవీణ్ పగడాల, అదే ఈ మధ్య తాగి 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 రోడ్డు యాక్సిడెంట్ అయి చచ్చిపోయాడు కదా, ఆయన గారి స్థానాన్ని ఈ VP Reddy ఆక్రమిస్తున్నట్టుగా నాకు కనబడుతుంది. ఎందుకంటే లేని మాటల్ని ఉన్నట్టుగా చెప్పడం, లేదా మన గ్రంథాలను వక్రీకరించి మాట్లాడడం, ఇవన్నీ కూడా ప్రవీణ్ పగడాల చేశాడు. ఆయన కర్మకొచ్చింది, చచ్చాడు. చూస్తుంటే ఇప్పుడు అదే తోవలో VP Reddy కూడా వెళ్తున్నట్టుగా కనబడుతుంది. మనం ఇంతకు ముందే అనుకున్నట్టు ప్రవీణ్ పగడాల చనిపోతే ఆ పోస్ట్ మార్టం జరిగే రోజు మొట్టమొదటిగా రెండు మతాల మధ్య చిచ్చు పెట్టింది ఎవరు? ఈ వీపీ రెడ్డే. వాడేమో తాగి సస్తే అది మన హిందువుల మీద తోసింది కూడా ఈ వీపీ రెడ్డే. ఇది దీని గురించి మనం ఆల్రెడీ వీడియోస్ చేసాం, చాలా వరకు డిస్కస్ చేసుకున్నాం. ఇది ప్రక్కన పెడితే ఇప్పుడు మనం మనుధర్మశాస్త్రం మీద పడ్డాడండి ఈ VP Reddy. అసలు దీని గురించి ఏమంటున్నాడు అనేది ఒక్కసారి ఆయన మాటల్లోనే విందాం.
మనుధర్మశాస్త్రం మనకెందుకు దరిద్రం? అంబేద్కర్ గారు కాల్చి అవతల పడేశాడు దాన్ని. అది పనికిరానిదనే కాల్చి అవతల పడేశాడు, చెత్తని కాల్చి అవతల పడేశాడు మనుధర్మశాస్త్రాన్ని.
మనుధర్మశాస్త్రాన్ని అంబేద్కర్ గారు కాల్చేసిన మాట నిజమే. అయితే అది ఎప్పుడు? ఆయన రాజ్యాంగం అనేది, చట్టాలు అనేవి పెట్టక మునుపు. నిజంగా కానీ ఒకవేళ ఆయన ఏవైతే చట్టాలు పెట్టారో ఆ చట్టాలు పెట్టిన తర్వాత ఒకవేళ కానీ ఆయన మనుధర్మశాస్త్రాన్ని కాల్చి ఉంటే ఖచ్చితంగా ఆయనకి ఆయన చేసిన చట్ట ప్రకారమే శిక్ష పడి ఉండేది. అంబేద్కర్ గారు కాల్చి వేశారు కనుక మనుధర్మశాస్త్రం చెడ్డది అని అనుకోవాల్సిన పని లేదు. నిజంగా ఒకవేళ బైబిల్తో కంపేర్ చేసుకుంటే మనుధర్మశాస్త్రం అంత చెడ్డదా? ఒకవేళ మనుధర్మశాస్త్రాన్ని కాల్చేయాల్సి వస్తే మరి బైబిల్ని ఇంకెన్నిసార్లు కాల్చాలి, ఇంకెన్నిసార్లు దాన్ని కిందకి పెట్టి తొక్కాలి అనేది ఖచ్చితంగా అందరూ ఆలోచించాల్సిన విషయం. సరే, ఇంకా ఏమంటాడో చూద్దాం.
అది ఉండకూడదు. ఇక్కడ వేదం చదివితే నాలుగు కోహేస్తారా? ముంత కట్టు తిరగాల, వెనకాల చీపురు కట్టు తిరగాల, ఉమ్మేయకూడదా, చేతుల్లో ఉమ్ములు వేసుకోవాలా, వాళ్ళ మధ్యలో వీళ్ళు ఉండకూడదా, వాళ్ళందరూ శూద్రులా, వీళ్ళు గొప్పోళ్ళా, వాళ్ళు ఎక్కడి నుంచో పుట్టారా, వీళ్ళేమో కింద పాదాల నుంచి ఉద్భవించారా?
పాదాల నుంచి ఉద్భవించారా అని అడుగుతున్నాడు. అంటే మరి ఈయన కూడా శూద్రుడే కదా, ఈయనకి పాదాల నుంచి ఉద్భవించడం ఒకవేళ తప్పు అనిపిస్తే మరి ఇంకా ఈయన ఎందుకు ఆయన పాదాలు ఉంచుకున్నాడు? ఎప్పుడో కట్ చేసుకొని జేబు దొంగ సినిమాలో చిరంజీవి వెళ్ళినట్టు అడుక్కుంటూ కుంటుకుంటూ వెళ్తే బాగుండేది కదా. ఈయనకి ఇష్టం లేని పాదాలు ఎందుకు దాచుకున్నాడు, ఎందుకు ఉంచుకున్నాడు? అంటే ఈయన పాదాలు ఈయన ఉంచుకోవచ్చా? మరి మిగతా వాళ్ళు పాదాల నుంచి పుట్టారు అని అంటే ఎందుకు ఈయన అంత ద్వేషం వెలుగొక్కుతున్నాడు? నిజంగా ఆయనకి ఇష్టం లేదంటే వెంటనే పాదాలు కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈయన పుట్టుకతో క్రిస్టియన్ కాదు, ఎవరో ఒక క్రిస్టియన్ అమ్మాయిని లవ్ చేసి ఆ అమ్మాయితో ప్రేమలో పడి ఆ అమ్మాయి మతం మారమని కండిషన్ పెడితే అప్పుడు ఉన్న పెళ్ళానికి విడాకులు ఇచ్చేసి ఆ క్రిస్టియన్ అమ్మాయి కోసం మతం మారి ఒకప్పుడు తన పిన్నితో కూర్చొని వరలక్ష్మి వ్రతం చేసుకునే మన రెడ్డి గారు ఇప్పుడు వీపీగా తయారయ్యాడనమాట క్రిస్టియానిటీలోకి వెళ్ళి. ఇది సింపుల్గా చెప్పాలంటే ఈ VP రెడ్డి కాని రెడ్డి తాలూకు బ్యాక్ స్టోరీ. మరి ఈయన అమ్మాయి కోసం కదా మతం మారాడు, అంతకుముందు మరి ఈయన శూద్రుడే కదా, మరి ఆ లెక్క ప్రకారం చూసుకుంటే ఈయన కూడా పాదాల నుంచే పుట్టాడు కదా, మరి పాదాల నుంచి పుట్టడం ఒకవేళ ఈయనకి అంత అబ్జెక్షనబుల్ అయితే ఇంకా ఈయన ఎందుకు ఆ పాదాలు పెట్టుకొని తిరుగుతున్నాడు? పోనీ ఆ కట్ చేసుకోవడం అంత కష్టం అనిపిస్తే సర్కస్ వాళ్ళలాగా చేతులతో నడచ్చు కదా, కాలు పైన పెట్టుకోవచ్చు కదా, మరి అలా ఎందుకు చేయట్లేదు అంటే సొల్లంతా కూడా పాస్టర్లు అవతలవాడు చేయడానికి, అవతలవాడి మీద ద్వేషం పెంచడానికి మాత్రమే చేస్తారండి. అందరికీ యేసు కోసం మతం మారండిరా అంటే ఈయన ఎవడి కోసం మారాడు? ఆ అమ్మాయి కోసం మతం మారాడు. క్రిస్టియానిటీ ఒరే బాబు ఉన్న ఒక అమ్మాయితోనే మీరు ఉండాలి, విడాకులు అనేవి ఇవ్వకూడదు అని యేసు చెప్తే, అసలు అలా విడాకులు ఇవ్వడం కూడా వ్యభిచారంతో సమానం అని యేసు చెప్తే మరి ఈయనేం చేశాడు? ఉన్న పెళ్ళానికి విడాకులు ఇచ్చి రెండో పెళ్ళాన్ని తగులుకున్నాడు. వీళ్ళు చెప్పేవేనండి శ్రీరంగనీతులు, దూరేవన్నీ కూడా దొమ్మర గుడిసెలే. కనుక ఇది కూడా క్రిస్టియన్స్ కూడా బాగా గమనిస్తారని మరొకసారి ఈ దగుల్బాజీగాడు ఏమంటున్నాడో ముందుకెళ్దాం.
ఇలాంటి పనికిమాలిన రాతలన్నీ రాసి మనిషిని మనిషిగా చూడకుండా మనిషి జీవితాన్ని ఛిద్రం చేసి కొట్టి చంపి బతికే అవకాశం లేకుండా చేసినటువంటి పనికి మాలిన శాస్త్రాల్ని వద్దన్నారు. అంబేద్కర్ గారు వాటిని తగలబెట్టి పడేశారు.
ఓహో, చూసారా, అసలు బ్రతికే అవకాశం కూడా లేకుండా చేసేసారంట. మరి వీడు శూద్రుడే కదా, వీడెలా బతికాడు, వీడు ఎలా బతుకున్నాడు? అసలు మనుషుల్ని మనుషులుగా చూడనీయని శాస్త్రాలంట, అసలు అవేవి ఉండకూడదంట. అలా అయితే బైబిల్ని ఎన్నిసార్లు కాల్చాలి? నిజానికండి రూట్స్ అనే ఒక పుస్తకాన్ని అలెక్స్ హేలీ అనే ఒక రచయిత రచించాడండి. దాన్ని తెలుగులో ఏడు తరాలు అని అనువాదం కూడా చేశారు. వీలైతే ఆ బుక్ని తప్పకుండా కొని చదవండి. ఆయన ఇప్పుడు ఎవరైతే రచయిత ఉన్నాడు కదా, ఆయన తన ఆఫ్రికన్ మూలాలు ఏడు తరాలు వెనక్కి వెళ్ళి అసలు ఎలా వాళ్ళు ఎక్కడుండేవారు అని ఆయన ఒక్కసారి ఆ బ్యాక్ వెళ్ళి చూసుకుంటే చాలా భయానకమైన నిజాలన్నీ కూడా ఆయనకు తెలిసాయండి. ఆయన తాలూకు పూర్వీకుల్ని ఎలా ఈ క్రైస్తవులు వాళ్ళ తాలూకు సొంత ఇళ్లలోకి వెళ్ళి ఎంత దారుణంగా వాళ్ళని జంతువుల కన్నా దారుణంగా వేటాడి వాళ్ళని తీసుకొచ్చి బ్రిటిషర్స్ కింద పడేయడం, ఇదంతా కూడా ఎంత దారుణంగా చేశారు, వాళ్ళని ఎలా చంపి పడేసేవాళ్ళు, ఎలా వాళ్ళ తాలూకు ఆడవాళ్ళ మాన ప్రాణాలు దోచుకునేవాళ్ళు. నిజానికి ఆ బుక్కు కానీ చదివితే మనిషి అన్నవాడికి తిండి అసలు తినబుద్ధి వేయదు, నిద్ర అనేది అసలు పట్టనే పట్టదు.
నేను అది చదివిన తర్వాత దాదాపు ఒక నెల పట్టింది నాకు మామూలు మనిషి అవ్వడానికి. మరి ఇన్ని దారుణమైన పనులు క్రైస్తవులు చేసిన తర్వాత మనిషిని మనిషిగా చూడకుండా అని చెప్పి మనకు శుద్ధులు చెప్తున్నాడండి ఈ VP Reddy. అసలు క్రైస్తవుడికి బానిసత్వం గురించి మాట్లాడే నైతిక హక్కు ఉంటుందా? నీ దేవుడు బానిసత్వం గురించి సమర్థించలేదా? నీ తాలూకు బైబిల్లో బానిసత్వాన్ని సమర్థించే దేవుడు చెప్పిన వాక్యాలు లేవా? అదే దేవుడు అంటే నీ దేవుడు లేవా? మరి బానిసత్వాన్ని నీ దేవుడు సమర్థిస్తే నువ్వు ఇతరుల మతాల్లో ఉన్న బానిసత్వం తప్పని ఎలా చెప్తున్నావు? అంటే నీ మతంలో బానిసత్వం ఉంటే లేదా నీ మతస్థులు క్రైస్తవులు బానిసత్వం ఇంకెవరికైనా చేస్తే అది కరెక్టా? మిగతా వాటిల్లో అంటే అది నిజమో కాదో తెలియకపోయినా పొరపాటున అందులో రాసి ఉంటే అవన్నీ కూడా బానిసత్వం కింద తేల్చేసి అసలు అవి ఉండనే కూడదు అని చెప్పి చిలక పలుకులు పలుకుతావా? రెండో పెళ్ళానికి ముద్దుల మొగుడా? మనకి మన తాలూకు బ్యాక్ హిస్టరీ ఏంటనేది తెలీదు, అలానే క్రిస్టియన్ హిస్టరీ ఏంటి అనేది కూడా మనకు తెలియదు. కనుక ఇలాంటి VP Reddy లాంటి పిచ్చ పాస్టర్లు చెప్పే మాటలకి ఇంకా చెల్లుబాటు అనేది అవుతుందండి. అసలు క్రైస్తవులు ఎంత దారుణమైన బానిసత్వాన్ని చేశారో ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. అమెరికాకి ప్రెసిడెంట్గా ఉన్న అబ్రహాం లింకన్ దాదాపుగా మనందరికీ తెలుసు. ఆయన ఎందుకు ప్రసిద్ధి అంటే ఆయన ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు ఈ బానిసత్వాన్ని రూపుమాపడానికి కొన్ని చట్టాలను చేశాడండి. ఆ చట్టాలు చేసినప్పుడు దాదాపుగా ఒక సివిల్ వార్ వచ్చింది, ఒక యుద్ధ వాతావరణం అనేది ఏర్పడింది. యుద్ధ వాతావరణం ఏంటి? అసలు అమెరికాలో పూర్తిగా యుద్ధమే జరిగింది, చాలా భయానకమైన యుద్ధం జరిగింది, చాలా ప్రాణాలు అనేవి కూడా అక్కడ వారు కోల్పోవడం జరిగింది. బానిసత్వం అనేది మా జన్మ హక్కు, మిగతా జాతుల వారు మాకు సేవ చేయడానికి లేదా మేము వాళ్ళని వాడుకోవడానికే పుట్టారు అని నమ్మే జాతి ఏదంటే అది క్రైస్తవ జాతి. మరి ఇవన్నీ కూడా బైబిల్లో చెప్పిన వాళ్ళ దేవుడు ఏదైతే సమర్థించాడో బానిసత్వాన్ని, దానికి అనుగుణంగానే వీళ్ళు ఎప్పటికీ మాట్లాడతారు. మరి వీళ్ళు మిగతా గ్రంథాల్లో ఏదైతే ఉందో దాని గురించి వీళ్ళు ఎలా మాట్లాడతారు? వీళ్ళకి అసలు నైతిక హక్కు ఎలా ఉంది? మీ ఎవ్వరికి తెలియని ఇంకొక రెండు విషయాలు హిస్టరీలో ఉన్న విషయాలు కూడా చెప్తాను. శివాజీ ఉండే టైంలోనండి కొంకన్ ఏరియాలో పోర్చుగీసు వారు గోవా ప్రాంతాన్ని అంతా కూడా పరిపాలించేవాళ్ళు. ఇది ఆల్మోస్ట్ మన అందరికీ తెలిసిందే. అయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళ పని చేయడానికి వాళ్ళకి బానిసలు కావాలి. మరి వాళ్ళు ఎక్కడో ఉన్న వాళ్ళ దేశం నుంచి తీసుకురావడం అంటే చాలా కష్టం కనుక మన భారతదేశంలోనే ఎవరైనా మన హిందువులు ఎక్కడైనా దొరికితే వాళ్ళని బానిసలుగా చేసుకునేవాళ్ళు. అది కూడా ఎలా చేసుకునేవాళ్ళు అంటే సిద్ది అనే ఒక ముస్లిం రాజు ఉండేవాడు అనమాట. ఆ రాజు సహాయంతో వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ మన హిందువులందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ట్రేడింగ్ చేసేవాళ్ళు అనమాట. అంటే ఈ ముస్లిం రాజు మన హిందువుల్ని బానిసలుగా ఆ యొక్క పోర్చుగీస్ వాళ్ళకి అమ్మేస్తే ఆ పోర్చుగీస్ వాళ్ళు ఏం చేసేవారు, ఫిరంగులు ట్యాంకులు అవన్నీ కూడా ఈ యొక్క ఈ ముస్లిం రాజుకి ఇచ్చేవారు. పాపం వాళ్ళని ఒకసారి చూశాడంట మన శివాజీ. చూసిన తర్వాత ఆయనకి చాలా బాధ కలిగింది. ఎందుకంటే నెలల తరబడి వాళ్ళకి స్నానాలు ఉండవు, భోజనం కూడా అసలు ఉండనే ఉండదు, చచ్చిపోతే అలా చచ్చిపోవాల్సిందే, తిండి కూడా చాలా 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 మినిమం పెడతారండి. అంత దారుణంగా వాళ్ళందరినీ కూడా వాళ్ళు చేస్తుంటే అప్పుడు శివాజీ ఏం చేశాడు అంటే తన రాజ్యంలో బానిసలుగా ఎవరిని చేయడానికి అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు అని చెప్పి నిషేధం అనేది తెచ్చాడు. అయితే ఈ సిద్ది తాలూకు ఆ రాజ్యం ఏదైతే ముస్లిం రాజ్యం ఉందో వాళ్ళ తాలూకు కొన్ని కోటలను అయితే వశపరుచుకున్నాడు, కానీ శివాజీ పెద్దగా ఏం చేయలేకపోయాడు. కానీ ఆ తర్వాత వచ్చిన ఆయన కొడుకు సంభాజీ మాత్రం ఈ సిద్ది అనే ఈ రాజుకి మాత్రం చాలా గట్టిగా బుద్ధి చెప్పాడు. అలానే చాలా స్ట్రిక్ట్గా అమలు కూడా పరిచాడు. అంతేకాకుండా అటుపక్క డచ్ వారు కానీ, ఇటుపక్క బ్రిటిష్ వారు కానీ, లేకపోతే పూర్తిగా ఉన్న ఈ పోర్చుగీస్ వారు కానీ ఎవరు కూడా బానిసత్వం అనేది ఇక్కడ ఉన్న మన హిందూ రాజ్యంలో ఉన్న మన హిందువులను తీసుకెళ్ళకూడదని చాలా గట్టి చట్టాలు తెచ్చాడు. అలానే అలా చెయ్యకూడదని గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఎప్పుడైతే సంభాజీ తాలూకు వీరత్వం అనేది వీళ్ళకి తెలిసిందో చాలా రోజులు వీళ్ళంతా కూడా నోరు మూసుకొని పడి ఉన్నారండి. సో ఎంత దారుణాలు వీళ్ళు చేశారు. మొన్నటి వరకు బ్రిటిషర్స్ మనల్ని ఎలా చూశారండి, dogs and Indians are not allowed అని చెప్పి వాళ్ళ తాలూకు క్లబ్బులకి బోర్డులు పెట్టుకున్నారు. వాడు ఏ కులం వాడైనా కానివ్వండి, వాడు హిందూ అయితే చాలు, అసలు ఎవరిని కూడా కుక్కల కన్నా హీనంగా చూశారు. మరి అలాంటి క్రైస్తవుల గురించే మాట్లాడుతున్నాడు ఈ యొక్క vpreddy. సరే, ఇంతకీ మన తాలూకు మనుధర్మశాస్త్రం, ఎందుకంటే ఇప్పుడు నేనేమన్నాను, బైబిల్లో ఉంటే తప్పన్నాను, మరి మన మనుధర్మశాస్త్రంలో కూడా అలా రాసుంటే వాటిని తప్పనాలా రైట్ అనాలా? అరే vpreddy, నువ్వు ఒక పని చేయరా, ఏం చేస్తావంటే మరి మా మనుధర్మశాస్త్రం గురించి మాట్లాడావు కదా, నువ్వు నిజంగా నీ రెండవ పెళ్ళానికి ముద్దుల మొగుడు అయితే, నీలో నిజంగా మగతనం ఉంటే, నువ్వు నిజంగా మనుధర్మశాస్త్రంలో ఉన్నది తప్పు అనుకుంటే రా డిబేట్కి, డిబేట్ చేద్దాం. ప్రపంచానికి నీ తాలూకు బైబిల్ వలన ఎక్కువ హాని జరిగిందా, లేకపోతే హిందువుల తాలూకు మనుధర్మశాస్త్రం వలన ఎక్కువ హాని జరిగిందా? ఇది టాపిక్. రా, ఈ వీడియో చూసిన తర్వాత నువ్వు వీడియో చేస్తావా లేకపోతే డైరెక్ట్గా మమ్మల్ని సంప్రదిస్తావా, మనం డిబేట్ తాలూకు రూల్స్ పెట్టుకుందాం, ఇదే టాపిక్ మీద డిబేట్ చేద్దాం. ఇప్పుడు చర్చ ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు కానండి, మన ప్రఖ్యాత తాగుబోతు ప్రవీణ్ పగడాల కూడా ఒకప్పుడు ఇలానే మనుధర్మశాస్త్రం కోసం నోరు చించుకుంటే నేనేం చేశానంటే ప్రవీణ్ పగడాలకు కూడా ఇదే ఛాలెంజ్ దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం చేశానండి. అప్పుడు ప్రవీణ్ పగడాల ఏదో చెయ్యలేక మంగళవారం అంటారు కదా, ఒకవేళ నిజంగా కానీ నాతో డిబేట్ చేస్తే ఓడిపోతాడని తెలుసు. ఎందుకంటే మనుధర్మశాస్త్రం కన్నా భయంకరమైన బానిసత్వాన్ని సమర్థించే వాక్యాలు ఉన్నాయని ఆయనకి తెలుసు కనుక ఆయన ఏం చేశాడంటే ఎవరో ఇద్దరిని పంపి, అందులో వడ్డే నవీన్ అనేవాడు నాకు తెలుసు, ఇంకొక ఆయన నాకు తెలీదు. ఒకసారి ఆ స్క్రీన్ షాట్ కూడా స్క్రీన్ మీద పెడతాను చూడండి. దాదాపుగా టూ ఇయర్స్ బిఫోర్ ఆ ఇద్దరు వచ్చి, మా ప్రవీణ్ పగడాల గారు bhaskar killi గారు మీతో చేస్తారండి డిబేట్, కానీ మీరేం చేయాలి అంటే ఒక లైవ్ శాటిలైట్ ఛానల్లో ఈ డిబేట్ అనేది ఏర్పాటు చేయాలి, అప్పుడు మాత్రమే మా ప్రవీణ్ పగడాల గారు వచ్చి మీతో డిబేట్ చేస్తారు అని చెప్పాడండి. ఏదైనా శాటిలైట్ ఛానల్ అనేది లైవ్గా అసలు ఇలాంటి డిబేట్లు అనేవి ఎప్పుడన్నా ఒప్పుకుంటాయా? ఒప్పుకోవని తెలిసే ఇలాంటి మడత పేచీ పెట్టాడు మన ప్రవీణ్ పగడాల. ఎందుకంటే డిబేట్ చేస్తే ఓడిపోతాడని ఆయనకి స్పష్టంగా తెలుసు కనుక. మరి మన VP Reddy గారు కూడా మన తాగుబోతు ప్రవీణ్ పగడాల గారి దారినే ఎంచుకుంటాడా, లేదా నేను దమ్మున్న మగాణ్ణి, నా రెండవ పెళ్ళానికి ముద్దుల మొగుణ్ణి అని చెప్పి డైరెక్ట్గా వచ్చి ఇదే టాపిక్ మీద నాతో డిబేట్ చేస్తాడా? Choice is yours V P Reddy. నీ తాలూకు సమాధానం కోసం ఎదురు చూస్తున్నాను. నమస్కారం, జై శ్రీరామ్.